హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడే BREAKING NEWSతో ఇవాళ రావడం జరిగింది. AP HIGH COURT నుండి అమరావతి నుండి మనకి నోటిఫికేషన్ రావడం జరిగింది. అది సంబంధించి మనకి అఫీషియల్ నోటీస్ మీకు మీ ముందు తీసుకురావడింది. ఈ దాంట్లో మీ ముందుకి ఏ నోటిఫికేషన్ అంటే సబార్డినేట్ పోస్టు, అసిస్టెంట్ సర్వేలు, సారీ అసిస్టెంట్ పోస్టు, కాపిస్టు, టైపిస్టు, అలాగే ఫీల్డ్ అసిస్టెంటు, అలాగే డ్రైవర్ పోస్టులు, ఇలాగా ఒక 10 నోటిఫికేషన్ రావడం జరిగింది. ఓవరాల్గా 1600 వేకెన్సీతో రావడం జరిగింది. సో అదొకటి ముందుగా మీకు ఇప్పుడు సబార్డినేట్ గురించి ఏంది, ఆఫీస్ సబార్డినేట్ గురించి చెప్పుకుందాము. తర్వాత మరొక వీడియోలో ఇంకొకటి గురించి డిస్కషన్ చేద్దాం. ఇప్పుడు కొత్త వారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చేరండి. మనం జెన్యున్ న్యూస్తో వస్తాం, కొద్దిగా లేట్ అయినా జెన్యున్ న్యూస్తో వస్తుంటాం. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబర్తో మరొక వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. సో ఇదిగోండి, అప్లికేషన్ కూడా స్టార్ట్ కావడం. అది ఎప్పుడు నుండి అంటే అప్లికేషను 13/5/2025 నుండి, అంటే ఈ మంత్ 13/5/2025 నుండి 2/6/2025, అంటే ఆల్మోస్ట్ ఒక 1 మంత్, అంటే ఒక 20 డేస్ వ్యవధి ఇచ్చేశారు. ఇదండి ఎగ్జామ్ డేట్కి ఇచ్చారు. ఇది అప్లికేషన్ ఫిలప్ చేసుకోవడానికి. అలాగే చూసుకుంటే మీకు దీని శాలరీ వివరాలు కూడా తెలుసుకుందాం. ఓకే సార్, శాలరీ ఎంత ఉంటుందో కూడా తెలుసుకుంటే మంచిది కండి, మంచిదే. ఎందుకంటావా, శాలరీ వచ్చి 20,000 నుండి 61,960 రూపాయల వరకు. అంటే ఇది ఆఫీస్ సబార్డినేట్ అటెండర్ పోస్ట్ కండి. దీని మినిమం క్వాలిఫికేషన్ వచ్చి చూసుకున్నట్టయితే మనము 7th class అండి. 7th class దీనికి క్వాలిఫికేషన్. దీనికి అఫీషియల్ లింక్ మేము ప్రొవైడ్ చేస్తాను. మనం చూసుకున్నట్టే ఓవరాల్గా డిస్టిక్ వైజ్ ఇచ్చారు. అనంతపూర్లో ఎన్ని డిస్టిక్ ఎన్ని పోస్టులు ఇచ్చారని, బీసీ బీసీబీ అంటే కింద డిస్క్రిప్షన్ చేస్తాం, మళ్ళీ మీరు చూసుకోండి. డిస్క్రిప్షన్ చేసినప్పుడు ఆ లింక్ అనేది మీ కింద అఫీషియల్ వెబ్సైట్లో ఉంది కాబట్టి ఇట్లా అనంతపూరు, చిత్తూరు, ప్రకాశం, గుంటూరు, ఈస్ట్ గోదావరి, కృష్ణా డిస్టిక్, కర్నూలు డిస్టిక్, నెల్లూరు, అట్లాగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే సబార్డినేట్ పోస్ట్ నుండి ఎన్ని వేకెన్సీ రావడం అంటే Visakhapatnam overall 30 post, west Godavari almost దేంట్లో ఉండే ఒక 300 ప్లస్ వేకెన్సీ రావడం జరిగింది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే must have passed 7th class అండి. ఇది నోటిఫికేషన్ వస్తుంది వస్తుంది అన్నారు, కానీ ఇవాళ రావడం జరిగింది. ఎప్పుడో వస్తుందని చాలామంది ఎదురు చూస్తున్నాం. ఈసారి హెవీ కాంపిటీషన్తో ఉండడం జరిగింది. 7th class దీని examination qualification it is equal examination candidate who fail intermediate or equal examination. అంటే 7th class must be qualification subordinate పోస్ట్కి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ సంబంధించి. అలాగే చూసుకున్న దీనికి 7th class ఇచ్చారు. ఆఫీస్ సబార్డినేట్కి ఇదే అండి, 7th క్లాసే మెయిన్. దీంట్లో లింగ్విస్టిక్ క్వాలిఫికేషన్ ఏంటంటే డిస్టిక్ వైజ్గా తెలుగు, కన్నడ, చిత్తూరు, అంటే ఏ డిస్టిక్లో ఏ లాంగ్వేజ్ రావాలని కింద ఇచ్చారు. మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను. దీనికి ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే సబార్డినేట్ పోస్టులకి 18 ఇయర్స్ నుండి 42 ఇయర్స్ వరకు ఇచ్చేసారు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే అఫీషియల్ నుండి రావడం జరిగింది కాబట్టి మీకు 5 ఇయర్స్ రిజర్వేషన్ అన్ని కేటగిరీలోనే చూసుకోండి, అప్లికేషన్ పెట్టుకోండి. ఇంకా ఒక వారం ఉన్నది, వారం వ్యవధిలో ముందుగానే మనకి ఇవాళ రావడం జరిగింది కాబట్టి ముందుగానే అందరికన్నా ముందుగానే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఓకే అండి, దీని శాలరీ చూసుకున్నట్టే మనకి అఫీషియల్ రూల్ ప్రకారం 2019 రూల్ ప్రకారం మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ చూసుకున్నైతే ఇది కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ ఉంటుంది, 80 మార్క్స్ ఉంటుంది, CBT test, computer based exam. ఇది జనరల్ ఇంగ్లీషు, అలాగే జీకే, మెంటల్ ఎబిలిటీ ఇలా ఉంటుంది. సిలబస్ చూసుకుంటే జనరల్ నాలెడ్జీ, అలాగే జనరల్ ఇంగ్లీషు, మెంటల్ ఎబిలిటీ. ఓవరాల్గా 80 క్వశ్చన్స్కి ఉంటుంది, 80 మార్క్స్. డ్యూరేషన్ వచ్చి 90 మినిట్స్ ఉంటుంది. మెరిట్ లిస్ట్ చూసుకున్నైతే computer based exam, candidate equal number of marks exam చూసుకుంటే అక్కడ ఇస్తారు. ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నదైతే మనకి ఎగ్జామినేషన్ ఫీజు చూసుకున్నైతే open committee OC, EWC, BC కేటగిరీకి 800 రూపీసు, 800 రూపాయలు. అలాగే applicant fee SC, ST, person with bench work divorce వాళ్ళకి 400 ఇవ్వడం జరిగింది, 400 రూపీసు. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 400 రూపీసు. ఇది not caste recognised వాళ్ళకి 400 ఇచ్చారు. The candidate have pay with the fees post and district applied. అంటే the candidate shall pay the separate for the fee for the each post. అంటే ఒక్కో పోస్ట్కి ఇంత అమౌంట్ అండి, అంటే అన్ని పోస్టులు కాదు, ఒక్కో పోస్ట్కి అంత అమౌంట్ అని పే చేయమని ఇచ్చేశారు. అదే అండి, ఎగ్జామ్ అనేది ఇంకా ఎగ్జామ్ డేట్ ఇంకా మెన్షన్ చేయలేదు. Have to pay exam fees ఇంకా అదే అండి. జనరల్ ఇన్స్ట్రక్షన్ ఇక్కడ కింద డిస్క్రిప్షన్ ఇచ్చారు, చూసుకోండి. ఎప్పుడు రిలీజ్ అయిందంటే ఇదిగోండి, అమరావతి డేట్ 6/6/2025, అంటే ఇవాళ ఇవ్వడం జరిగింది. రిజిస్టర్ రిక్రూట్మెంట్ నుండి ఇవ్వడం జరిగింది. ఏమైనా ఉంటే అఫీషియల్గా ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది, హెల్ప్ డెస్క్ ఫోన్ చేయండి. ఓకే అండి, కొత్త వారు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మరొక వీడియోలో మీ ముందుకు రావడం జరుగుతుంది. ఇప్పుడు ఆఫీస్ అబర్నెట్ నుండి మీ ముందుకి ఇవాళ నోటిఫికేషన్ రావడం జరిగింది. ముందుగా డౌన్లోడ్ చేసి ముందుకు రావడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్ నుండి తీసుకురావడం జరిగింది. మీకు కింద అఫీషియల్ వెబ్సైట్ లింక్ ప్రొవైడ్ చేస్తాను, మీరు వెళ్ళి అఫీషియల్ వెబ్సైట్లో మీకు కావాల్సిన దాన్ని ప్రొవైడ్ చేస్తాను. ఓకే అండి, మీకు మరొక దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీరు కింద కామెంట్ చేస్తే నేను మరొక వీడియోలో వస్తాను అండి. ఓకే అండి, thank you, have a nice day.